గద్దలు కొండలే కానీ సెట్ చేసా మామా హ్యాపీ జర్నీ రా అసిస్టెంట్ డైరెక్టర్ గా వెళ్ళి డైరెక్టర్ గా తిరిగిరా ఓకే బాయ్ రా మామా నేను అగ్గి పెట్టుకుంటే నువ్వు సిగరెట్ పెట్టుకుంటావు నేను మంచి ఇంకొంటే నువ్వు మందు కొంటావు నేను అమ్మాయిని తెచ్చుకుంటే రే ఆటోకి డబ్బులు ఇచ్చావు మావా నువ్వు లేని హైదరాబాద్ నాకు వద్దురా నేను వస్తా నేనే వస్తా కూర్చో నువ్ ఏడా సర్ప్రైజ్ వెల్కమ్ టు గాదాల కొండ కొండ మల్లి నువ్వు హై కొండ మల్లికార్జున్ రావు కొండమల్లి అండ్ సన్స్ చింతపండు ట్రేడర్స్ గద్దల కొండ ఇంట్రొడక్షన్ ఇంట్రెస్టింగ్ ఉండాలని చెప్పి చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాను చింతపండు లాగే చెత్తగా ఉంది చింతపండు ఇస్ నాట్ ఓన్లీ మై ప్రొఫెషన్ ఇట్స్ మై ఎమోషన్ ఏంట్రా గద్దల కొండ గణేష్ తెలియకుండా ఫోటోలు వీడియోలు తీయాలా ఆయన ఆడిమే సినిమా ఏంట్రా శుభ్రంగా నాయుడు గారింట్లో నారించు పద్మావతి ప్రణయం ఇలాంటి సినిమాలు తీసుకోవచ్చు కదా ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ కూడా ఉంటది మనిషి పశువు ఆడికి శత్రువులు ఎక్కువ అంతెందుకు ఆడి గురించి ఎవరైనా ఆరా తీస్తున్నారని అనుమానం వచ్చినా చాలు ప్రాణాలు తీసేస్తాడు ఏం చేస్తున్నావు నువ్వు చెప్పేది నోట్స్ కోసం రికార్డ్ చేసుకుంటున్నా బాబోయ్ కత్తలకొండ గణేష్ గారిని నేనేమనలేదు ఆయన మా ఊరి దేవుడు ఆయన చలని చూపుంటే చాలు ఎంతో మంది జీవితాలు సెటిల్ అయిపోతాయి రికార్డ్ కత్తలకొండ గణేష్ ఈ పేరు వింటేనే ఇక్కడ మనుషుల గుండెల్లో రైలు పరిగెడతాయి కాకపోతే సినిమాలో సెకండ్ హీరో క్యారెక్టర్ చేసే కొండమల్లి కూడా భయపడతాం నన్ను ఆశ్చర్య చికిత్ర చేస్తోంది సెకండ్ హీరోనా

తెలంగాణ ఆంధ్ర బార్డర్ లో ఎక్కడో ఉన్న మారుమూల గద్దల కొండలో పుట్టి సినిమా ఇండస్ట్రీలో కాలు పెట్టి చింత పండు నుంచి వెండి తెర వరకు దినదినాభివృద్ధి చెందుతూ కొన్ని కోట్ల మంది అభిమానాన్ని చూరగొనబోతోన్న కొండ మల్లికార్జున రావు మల్లికి శుభాకాంక్షలు చెబుతూ కొండ గద్దల కొండ గణేష్ అయితే నేను మళ్ళీ కొండ మలే నువ్వు ఇచ్చిన మట్టిస్తున్నావు నేను నిందంతే ఇస్తా ఓరి నచ్చింది డౌట్ సెకండ్ హీరో చింతపండు అమ్ముకొచ్చా ఎవడు ఎంత తాగగలిగితే అంత ఎవడు ఎంత తినగలిగితే అంత తినండి నేను జైలు నుంచి రిలీజ్ అయిన సందర్భంగా చే రేయ్ రండి రా రండి ఓకే రండి అనసార ఎవడొస్తున్నాడరా ఇంత ఆడవాడు చేస్తున్నారా ఓర్ని ఈడికే ఎంత సీనిచ్చారు ఊరే గాయలుగా నేను రా నల్ల ముందు బాబ్జీని గుర్తుపట్ల నీ చిన్నప్పుడు జంతా వారికి వచ్చివండి ఈ నోటితో బీరు ఓపెన్ చేస్తే బాటిల్కి రెండు రూపాయలు ఇచ్చివండి కదన్నా మంచిగా సూపర్ గా ఉన్నానురా రా మీకు కావలసినంత తాగండి కావలసినంత తిని ఎంజాయ్ చేయండి బిల్ మందే వద్దనా వద్దు దేవుని దయ నేను మంచిగానే ఉన్నా నువ్వు గాని ఒరే గని మనం ఎంత ఎదిగినా ఎక్కడి నుంచి వచ్చావు మర్చిపోకూడదురా నువ్వు అలా మర్చిపోలేదు అనుకుంటే ఇలా వచ్చి ఈ బీర్సీసా మోత్ తీసేవనుకో చిన్నప్పుడు ఇచ్చినట్టు నీకు రెండు రూపాయలు ఇస్తా ఏదంట ఇక్కడ వాళ్ళు కాదు దానికి నువ్వెందుకన్నా నా చేతికి తుపాకిస్తే మొత్తం మ్యాగజీన్ నోట్లు తిప్పిస్తా ఓపెనర్ మారింద్ర రెండు రూపాయలు కాదు రెండు వందలు ఎత్తా వచ్చి ఈ బీరు ఓపెన్ చేయరా గానీ బాటిల్ ఓపెన్ చేస్తాడో లేదో పన్ను వేసుకున్నాం బీరే కదా ఓపెన్ చేద్దా ఏంట్రా మర్చిపోయావా ఏదీ మర్చిపోలేదన్న కొన్ని విషయాలు యాద్ చేసుకోవద్దనుకున్నా నువ్వేమో యాద్ చేసినావు కార్యంది సింది సిందిసానారా రండందిలానా. కాస్టా చితామ. వేయ్ నా పైన పందా లేస్తే నా తోటి పందాలేస్తే లేస్తే సస్తరు. నేను ఊహించిన దానికంటే ఇస్ మచ్ బిగర్ మోస్ట్ స్ట్రాంగర్ గనీ గ్యాంగ్ లో ఇద్దరు మెయిన్ ఒకడు కాశీ గని ఆర్డర్ వేస్తాడు కాశీ మర్డర్ చేస్తాడు వీడి వీక్నెస్ తాగుడు తొమ్మిది అయితే ప్రపంచాన్ని వదిలేసి వైన్ షాక్ చేస్తాడు రెండో వాడు బలిచేయ వీడి వీక్నెస్ యాక్షన్ సినిమాలు యాక్షన్ సినిమాలు అంటే ర్యాంబో టర్మినేటర్ కాదు వీడి యాక్షన్ సినిమాలు వేరే వీళ్ళతో పాటు ఇంకోటి ఉన్నాడు వీడు ంతీడు తరఫున చిన్న చిన్న బెదిరింపులు అవి చేస్తుంటాడు పెళ్లి చేసుకోలేదు అందుకనే బూత్స్తుంటాడు వీళ్ళ ముగ్గురు మీద ఫోకస్ పెట్టాలి వీళ్ళంతా గానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్ తెలుసుకోవడానికి ఉపయోగపడతారు కానీ పర్సనల్ మ్యాటర్స్ తెలుసుకోవాలంటే ఇంకెవరో కావాలి తయారు చేయడం అయిందా అవతల పెళ్లి వాళ్ళు వచ్చే ఆ పెళ్లి చూపులు వద్దు ఓషణి మచ్చ మాయా ఎప్పుడు పెళ్ళొద్దు పెళ్ళొద్దు అనే మాట తప్పితే ఇంకో పాట రాదా పెళ్ళొద్దు అంటలేదు పెళ్ళొద్దు అంటున్నాం అయితే మన గణేషన్ చేసుకోవే శుభ్రం ఈ ఊళ్ళో మహారాణిలాగా బతకచ్చు సీతని రావణాసురుడు ఎత్తుకెళ్లిపాడు వాళ్ళ అమ్మ మెతుకుల అప్పు చెప్పలేదు ఏడ్సవ్ నీకిదే దరట నేను తెచ్చిన సంబంధం అని చెప్పడం కాదు గానీ అబ్బాయిని వేలెత్తి చూపలేం వేలెత్తే చెయ్యే తీసేస్తాడు వాడు అది మరి ఏలు చెయ్యి అంటున్నారు ఇంతకే అబ్బాయి ఏం చేస్తాడు మొన్నటి వరకు పెద్ద రెడ్డి దగ్గర పని మొన్న జాతరలో అమ్మవారి ఆశీర్వాదంతో ఒకని అడ్డంగా నరికేసి ఓ పెద్ద గ్యాంగ్ని మెయింటైన్ చేస్తున్నాడు మే అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు ఏం బాబు మా గురించి చెప్పింది చాలు గానీ అమ్మాయి గురించి చెప్పండి వంట వార్పు ఏమైనా వచ్చా అయ్యా ఆ మాటకే దీన్ని నమ్ముకునే మా ఊళ్ళో కాకా వాటలు నడుపుతున్నాను ఆ విషయంలో బంగారు తల్లి ఏ పిల్ల మ్యూజిక్ వచ్చా మ్యూజిక్ అదే పాటలో వచ్చా మ్యూజిక్ రాదు కానీ పాటలు వచ్చు అయితే ఒకటి వేసుకో సంపే నరికే పాట కదా సంపే నరికే అనద్దు బాగా పాడు అనాలి అయితే బాగా సంపే మన డాన్స్ Fondo calpe dal camelace se debe ser pote. Chei, ఫ్యామిలీస్ కదా ఎంతకన్నా బాగోదు మిగతాది పెళ్ళయిన తర్వాత మా కొడుక్కి పెళ్ళం కావాలి మా ఊరికి కాదు గొప్ప సంబంధం పాట మార్పించదో వెళ్ళిపోకండి ఇదిగో మీకే చెప్పేది ఇదిగో పాట పాట ఏముందమ్మా పాట మార్చేయచ్చు దాందే ఉంది ఏం సినిమా రా ఇది ఒక్క బిట్టు కూడా లేదు దీనికంటే టిక్టాక్ వీడియోస్ బెటర్ మొన్న తెచ్చిన మళ్ళీ సిడీ ఎలా ఉంది తలుచుకుంటే తిమ్మిరి తిమ్మిరిగా ఉందిరా కదా మళ్ళీ వెళ్ళి అదే చూద్దాం కొంచెం కాల్ తీస్తారా మరి మలయాళ సిడి ఇస్తారా ఎంతసేపు అని లేదు అవసరం రా కిక్ వచ్చింది కానీ ఆడే ఇంకా రాలేదు మనల్ కాదు తింటే ఏంటి ఊపుకుంటూ వస్తారు టికెట్లు ఎవరు తీస్తారు నీ బాబాయ్ తీస్తాడా సినిమాకి రాలేదు ఇక్కడ నిన్ను చూస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు నువ్వు కూడా ఇక్కడికి వస్తావు అనుకోలేదు విధి మన ఇద్దరిని ఇక్కడ కలిపింది ఈ విషయం మీ పిన్నికి చెప్పను నువ్వు కూడా ఈ విషయం మన అంత చెప్పలేను బిగినింగ్ మిస్ అవు టైం అయ్యే కొద్దీ స్క్రిప్ట్ అవ్వదేమో అని భయం వేస్తుందిరా ఓటంలో ఉన్నప్పుడు ధైర్యంగా ఉండు గెలుపులో ఉన్నప్పుడు వినయంగా ఉండు ఆపదలో ఉన్నప్పుడు మందులో ఉన్నప్పుడు మూసుకొని ఉండు అసలే ఆ కాశీగాడికి ఎలా దగ్గర తెలియక తెలియకేడుస్తుంటే

బిల్ అకౌంట్ లో మనం మనం ఊరు కదా మరి ఫిష్ ఫ్రై చికెన్ ఫ్రై నాన్ వెజ్ అది కూడా మా అకౌంట్ లోనే మనం మనం ఒకే ఊరు కదా ప్లీజ్ కాదనుకో నేను చేసిపోయినా చెప్తున్నా పైసలున్నా బలుపా మందుకి మంచికి గత్తి ఎరంగా అనా మన ఖాతా ఎంత లేదనుకున్నావురాందిరా ముప్పై రెండు వేల మనం మనం ఒకటే ఊరు కదా పైసలకి ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్ వీడిగా ఆడతారా రానా కడుతు